ఈ హైబ్రిడ్ విత్తనం ఈసారి వేస్తే మళ్ళీసారి మళ్ళీ మనం మళ్ళీ కంపెనీ దగ్గరికి పోయి కొనాల్సి వస్తుంది విత్తనాన్ని. ఆ విత్తనానికి హైబ్రిడ్ విత్తనానికి అన్ని రోగాలు వస్తాయి. తర్వాత వచ్చేసి ఫర్టిలైజర్ వేస్తాం. ఫర్టిలైజర్ వేసినాక ఇంకా ఎక్కువ రోగాలు వస్తాయి. ఎక్కువ రోగాలు వచ్చినాక మళ్ళీ స్ప్రే మందులు వాడాలి. విత్తనం వాళ్ళదే, తర్వాత ఫర్టిలైజర్ వాళ్ళదే, తర్వాత స్ప్రే మందులు వాళ్ళదే. ఈ మనం ఈ మూడింటికి డబ్బులు పెడుతున్నాం కనుక రైతు అందులో నష్టపోతున్నాడు, ఆ రకంగా మాత్రమే నష్టపోతున్నాడు. కనుక మనకు రైతుకు మిగులుతలేదు.
నేను పండించిన పంట నేనే సొంతంగా సేల్స్ చేసుకుంటాను. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా రైతు పండించిన పంట సేల్స్ చేసుకోగలిగినప్పుడే రైతు నిలబడగలుగుతాడు. నా పేరు సోము వెంగళరెడ్డి. మాది నకరకల్లు మండలం నర్సింగపాడు గ్రామం. మాది పల్నాడు జిల్లా. మేము గత 18 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. దీన్ని మంచి డెవలప్ చేయాలా, ఇంకా పండించాలి, ప్రజలకు ఇంకా దీన్ని మోటివేట్ చేయాలనేది మాకు ఎక్కువ ఆలోచన ఉంది. ప్లస్ నేను పండించిన పంట నేనే సొంతంగా సేల్స్ చేసుకుంటాను. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా రైతు పండించిన పంట సేల్స్ చేసుకోగలిగినప్పుడే రైతు నిలబడగలుగుతాడు. సేల్స్ ఎట్లుంది, ఎట్లా పెంచుకోవాలి అనే దాన్ని, నీకు 5 ఎకరాల పొలం ఉంటే 5 ఎకరాల మీద ఒక 15 రకాల పంటలు వేసుకోవాలి. ఈ 15 రకాల పంటలు నువ్వు మార్కెట్లో తీసుకుపోయి అమ్ముకోవాలి. నీకు గిట్టుబాటు అయిన రేటు అమ్ముకోవాలి. నువ్వు మార్కెట్లో నిలబడాలంటే ఆ విధంగా చేయాలి. దళారులకు ఇస్తాను అంటే దళారులకు ఇస్తే నీకు సగం సగానికి రేటు పడిపోద్ది. ప్లస్ కస్టమర్కి మంచి దొరకవు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎట్లా చేయాలంటే మన పంట మనమే అమ్ముకునేటట్టుగా దీన్ని మోటివేట్ చేయాలి. నేను ఈ 18 సంవత్సరాల నుంచి చేసిన విధానాలు ఇవి పాటించి చేశాను. కాబట్టి మార్కెట్ అనేది ఈరోజు మన దగ్గరికే వచ్చి కొనకపోతున్నారు. మనం చేసే విధానాలను బట్టి ఉంటుంది, మనం పండించే విధానాలను బట్టి ఉంటుంది, మనం అమ్మేది కూడా ఒక రేటు, దాన్ని ఒక రేటు ఫిక్స్డ్ చేసుకున్న తర్వాత ఆ రేట్లనే కంటిన్యూ కొంతకాలం అదే రేటును కంటిన్యూ చేసుకోవాలి. ఒకసారి పెంచడం, ఒకసారి తగ్గించడం, ఒకసారి లేదంటాం, ఇవన్నీ కాదు. ఇవన్నీ కూడా ఈ విధంగా చేసి రైతు అనే వాళ్ళు ఒక కండిషన్ ఉండాలి. ఆ కండిషన్ మీద నడిచినప్పుడు మార్కెట్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది అనేది మా లెక్క.
నా పేరు జింకల యేసు. మాది పెద్దదగడ గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి డిస్టిక్. నేను ప్రకృతి వ్యవసాయం అంటే గో ఆధారిత వ్యవసాయ రైతు.
గో ఆధారంతో మాత్రమే, అంటే గోమయం గోమూత్రంతో మాత్రమే నేను వ్యవసాయం చేస్తున్నాను. అందులో కొన్ని రకాల కూరగాయలు, టమాటా, వంగ, మిర్చి, కూరగాయలు, తర్వాత వచ్చేసి వరిలో 3-4 రకాల వరి, నవారా, మైసూర్ మల్లిక, కాలాబాటి, ఒక 3-4 రకాల వరి సాగు చేస్తున్నాను. వీటిని వారానికి ఒకసారి జీవామృతం స్ప్రే చేస్తూ, తర్వాత ఘనజీవామృతం ఇస్తూ ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నాకు 2 ఆవులు ఉన్నాయి. వాటితో మాత్రమే ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. మలబరి 1 ఎకరా, తర్వాత అర్ధ ఎకరా నా ఇంటి మట్టుకు కూరగాయలు. అంటే ప్రకృతి వ్యవసాయం మాత్రం 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. అంతకుముందుకు మామూలుగా ఫర్టిలైజర్తోనే వాడేవాడిని. ఆ ఫర్టిలైజర్లో చేస్తుంటే మాకు ఏమీ మిగలడం లేదు. మిగలడం లేకపోతే మన పాలేకర్ ఎస్పీకే విధానాన్ని అనుసరిస్తూ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. ఇందులో లాభం అంటే ఫస్ట్ ఆరోగ్యం, అన్నిటికన్నా ముఖ్యం ఆరోగ్యం ఉంది. లాభము తర్వాత మన ఆరోగ్యంగా ఉంటున్నాం. సంపాదన కన్నా ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం సక్రమంగా ఉంటే ఎన్నైనా దాని తర్వాత మనం కల్పించుకోవచ్చు, సృష్టించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ ప్రకృతి వ్యవసాయంలోకి 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కలుపును అందులోనే కలపడం అని మా గురువు చెప్తాడు. వరిలో మాత్రం మన అందరిలాగా సాధారణంగా కలుపు ఒక 20 రోజుల తర్వాత ఒకసారి కలుపుతాము. ఇక ఆటోమేటిక్గా అది చేను పెద్దగా అవుతుంది, తర్వాత మూసుకుపోతుంది. మళ్ళీ ఒకసారి అన్న పెద్ద పెద్ద కర్రలు ఉంటే దాన్ని లోపలనే మళ్ళీ ఒకసారి గంటలు గంటలు తీసేస్తాం. మిగతాది అందరిలాగానే అది వరిలో తక్కువ కలుపు ఉంటుంది. మన బయట వేసే పంటలు మాత్రం ఎక్కువ కలుపు వస్తుంది. దాన్ని మాత్రం తీయడము, దాని మీద మళ్ళీ అట్టనే కప్పడం. అంటే దాన్ని కప్పినందుకు మళ్ళీ తీసినది దాని మీద అక్కడే దాని పక్కన పెడితే అందులో ఈ గడ్డి ఉన్నందుచేత కొత్త కలుపు రాకుండా పరిష్కారం అవుతుంది. అది మేము అంతకుముందుకు మొక్కజొన్న, పల్లి, తర్వాత వచ్చేసి వరి, ఈ కంది ఇవన్నీ వేసుకుంటుంటిమి. కానీ అందులో పత్తి కానీ మొక్కజొన్న కానీ ఇవన్నీ మనం తినడానికి పనికి వస్తలేవు. అవి మనం చేసేది ప్రతి ఒక్కరికి పనికి రావాలి అనే ఉద్దేశంతో ఈ కూరగాయల వైపు, ఈ మన తినే బియ్యం వైపు, ఇక 2 ఎకరాలు మాత్రం ఫైలేర్ మోడల్లో ఒక 50 రకాల మొక్కలు పెట్టుకున్నాను. అవి ఈ సంవత్సరం స్టార్ట్ చేసిన అంతా ఇప్పుడు 3 నెలలు అది మొలకలు. అంటే విత్తనం తెచ్చుకొని హైబ్రిడ్ కాకుండా ఆ విత్తనాన్ని మాత్రమే నా పొలంలో నర్సరీ కవర్లో పెట్టుకొని అది మొలిచిన తర్వాత నేను అనుకున్న ప్లేస్లలో దాన్ని పెంచుతున్నాను. ఈ రకంగా ఫైలేర్ మోడల్ అట్లా కొనసాగిస్తున్నాను. నిమ్మ, దానిమ్మ, సీతాఫలాలు, ఇక అరటి, రకరకాల మొక్కలు ఫైలేర్ మోడల్లో, బొప్పాయి, ఈ రకరకాల మొక్కలు నా ఫైలేరు మడలో పెట్టు. అందులోకి వెళ్ళి మళ్ళీ కింద మామూలుగా ఇంత కొత్తిమీర కావచ్చు, ఇంత పాలకూర, మెంతి కూర, మన పుంటు కూర, మేము గోంగూర అంటారు కొంతమంది, నేనైతే మాత్రం పుంటుకూర అంటాం. అవి వాటి అంటే ఫైలేరు మడలో పెట్టుకుంటే అక్కడ ఇవి ఉన్నందుకు కలుపు రాకుండా ఉంటుంది. దానికి సొల్యూషన్. ఖాళీగా ఉంచితే కలుపు వస్తుంది, ఖాళీగా లేకుండా దీన్ని పెట్టినందుకు అందులో కలుపు రాకుండా ఉంటుంది. కూరగాయలు మాత్రం అర్ధ ఎకరనే పెట్టుకున్నాను సార్ నేను. ఒక 5 రకాల 6 రకాల టమాటానే దేశవాళీ రకాలు, 5 రకాలు బుల్లెట్ టమాటా అని, తర్వాత పెద్ద టమాటా, చిన్న టమాటా ఉంటాయి. ఆ టమాటాలు మాత్రమే పండించుకుంటున్నా. నేను మాత్రం నా ఇంటి పక్కలకు మాత్రం కిలో 2 కిలోలు అమ్ముకుంటున్నా. అది మన సాధారణ రేటుకే, మన ఇప్పుడు పల్లెటూరులో ఏ రకంగా ఉందో అదే రేటుకి ఇస్తున్నా. ఇంకా ఎక్కువ మాత్రం అది తెలియదు నాకు. రోజు నా 3 కిలోలు, 2 కిలోలు, 4 కిలోల కన్నా ఎక్కువ అమ్మడబోతలేవు. మిగతా అంతా నా కుటుంబానికే వాడుకుంటున్నాను. ఈ ఆవులు అనే మాటకు వస్తే పొలం ఉన్నందుకు మాత్రం ఆవులు తీసుకుంటే అందులోనే కొంత బలం దానికి, కొంత పొలాన్ని ఆవులకు గడ్డి మేతగా గడ్డి సూపర్ నేపియర్ కావచ్చు, ఇంకా జింజువా కావచ్చు, ఇంకా 3-4 రకాల గడ్డులు ఉన్నాయి. అందులో దానికి ఒక 10% అంటే 10 సెంట్లు, ఎకరం ఉంటే 10 సెంట్లు గడ్డి వేసుకుంటే అదే గడ్డి తింటూ తర్వాత అందులో వచ్చిన గడ్డిని మాత్రమే కలుపు కావచ్చు, గడ్డి కావచ్చు, మనం పెంచిన గడ్డి కావచ్చు, దాన్ని తీసుకొచ్చి రోజు దానికి ఆహారంగా ఇవ్వచ్చు. తర్వాత అది ఆరోగ్యంగా ఉంటుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం, తర్వాత భూమి ఆరోగ్యంగా ఉంటుంది. ప్రకృతి ఇంకా అన్నిటికన్నా ప్రకృతిని మనం ఏ రకంగానే మేలు చేసిన వాళ్ళం అవుతాం. రైతును చిన్న చూపు చూడడం అంటే మన విష రసాయనాల నుంచి బయటికి విముక్తి పొందితే ఆ రైతు రాజన్న సంగతి తెలుస్తుంది. ఈ విష ఆహారం అంటే మన ఫర్టిలైజర్తో స్ప్రే మందులతో వాడినటువంటి ఆహారం తింటే అది ఎప్పుడు మనం ఎప్పుడు బయటికి రాము. తర్వాత వచ్చేసి ఇక మన రైతును అనుకువగానే చూస్తారు. అందులో నుంచి బయటకు వచ్చినాడు మాత్రమే రైతును గొప్ప వ్యక్తిగా చూస్తాడు, రైతే రాజు అవుతాడు. ఇంకా రాబో దినాలంతా ప్రకృతి వ్యవసాయం మాత్రమే రక్షిస్తుంది, వేరేది ఏమి రక్షించదు. ఈ ప్రకృతి వ్యవసాయం ప్రకృతి మనకిస్తుంది. ఈ ఫర్టిలైజర్ వ్యవసాయమేను మన డబ్బులు మొత్తం వాళ్ళు తీసుకోవడానికి ప్రయత్నం, అంటే యూరియా కానీ, డిఏపి కానీ, స్ప్రే మందు కానీ, విత్తనాన్ని కానీ మన డబ్బులు ఆ రూపకంగా మన దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాయి. ఈ సహజ సిద్ధ విత్తనాలు అయితే మాత్రం మన ఒకసారి వేస్తే మళ్ళీసారి క్రాప్ తీసుకోవచ్చు, మళ్ళీసారి వేసిన విత్తనాన్ని మళ్ళీసారి క్రాప్ తీసుకోవచ్చు, మళ్ళీసారి వేసిన విత్తనాన్ని మళ్ళీ మళ్ళీ క్రాప్ చేసుకోవచ్చు. అంటే మనం పంట వేసుకోవడానికి పనికి వస్తుంది. ఈ హైబ్రిడ్ విత్తనం ఈసారి వేస్తే మళ్ళీసారి మళ్ళీ మనం మళ్ళీ కంపెనీ దగ్గరికి పోయి కొనాల్సి వస్తుంది విత్తనాన్ని. ఆ విత్తనానికి, హైబ్రిడ్ విత్తనానికి అన్ని రకాల డిసీజ్ వస్తాయి. తర్వాత వచ్చేసి ఫర్టిలైజర్ వేస్తాం, ఫర్టిలైజర్ వేసినాక ఇంకా ఎక్కువ రోగాలు వస్తాయి. ఎక్కువ రోగాలు వచ్చినాక మళ్ళీ స్ప్రే మందులు వాళ్ళే, విత్తనం వాళ్ళదే, తర్వాత ఫర్టిలైజర్ వాళ్ళదే, తర్వాత స్ప్రే మందులు వాళ్ళే. ఈ మనం ఈ మూడింటికి డబ్బులు పెడుతున్నాం కనుక రైతు అందులో నష్టపోతున్నాడు, ఆ రకంగా మాత్రమే నష్టపోతున్నాడు. కనుక మనకు రైతుకు మిగులుతలేదు. ఈ ప్రకృతి వ్యవసాయంలో మనకు పాలు పెరుగు వస్తుంది, మజ్జిగ నెయ్యి వెన్న ఇది వస్తుంది. తర్వాత పెండ మూత్రంతో మంచి ఆరోగ్యమైన పంట వస్తుంది. పెట్టుబడి లేకుండా, అంటే మనం పెట్టుబడి అంటే ఆవు మాత్రమే మనకు పెట్టుబడి, మిగతాదంతా మనకు ఆదాయమే. ఏ రకంగా చూసినా అది భూమికి వేస్తే భూమి శుద్ధి అవుతుంది. తర్వాత ప్రకృతి సహజంగా ఉంటుంది. ఈ భూతాపాన్ని తగ్గించిన వల్ల మనం అవుతుంది ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల. నేను పురుగు వస్తే నేను జీవామృతం మాత్రమే వాడతాను. జీవామృతం తర్వాత లేదంటే ఒకటి ఇంకా కఠినమైన వస్తే మాత్రం వాటికి కొన్ని కషాయాలు ఏంటంటే ఇది నీమాస్త్రం కానీ, కానుగ నూనె కానీ, వేప నూనె కానీ, తర్వాత సీతాఫలం నూనె కానీ, ఈ సీతాఫలం గింజల నూనె, సీతాఫలం ఆకుల రసం కానీ, ఈ ప్రకృతిలో దొరికినటువంటి వాటిని మాత్రమే ప్రాసెస్ చేసి, అంటే మామూలుగా కొంతమంది ఉడికిస్తారు, కొంతమంది దంచి దాన్ని రసం కాడికి తీసుకొని స్ప్రే చేస్తారు. తెల్లదోమకు నీమాస్త్రానికి మించినది ఏం లేదండి అసలు. నీమాస్త్రం అంటే వేప నూనె, ఈ జీవామృతం, పుల్లటి మజ్జిగ స్ప్రే చేసి కలిపి స్ప్రే చేస్తే ఎంతటి తెల్లదోమ ఉన్నా అక్కడ ఏం ఉండకుండా వెళ్ళిపోతుంది. ప్రకృతి వ్యవసాయంలో త్వరగా ఇల్లు రావాలంటే కూడా పుల్లటి మజ్జిగ ఈ జీవామృతంలో కలిపి వాడతాం. ఆ స్ప్రేకి మాత్రం వాడతాం. అది వారానికి ఒకసారి ఖచ్చితంగా మేము స్ప్రే చేస్తాం. ఆ రకంగానే పండిస్తాం. ఏమి అసలు మొక్క ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటుందో త్వరగా వస్తుంది, త్వరగా మనకు కావాల్సిన సౌకర్యాలు మనకు అన్నీ ఏర్పాటు చేస్తుంది.